అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 51వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. మీరే కనుక స్వార్థం చూసుకోకుండా మా నాన్నకి పరిస్థితి కల్పించుండకపోతే ఇప్పుడు మనందరికీ ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదంటూ తప్పు మొత్తం రఘునందన్ మీదకి నెట్టగా దర్శ్ ఇప్పుడు ఏం చెప్పినా వినడని అర్థమైన ఆయన మౌనంగా తలదించుకోవడంతో అది చూసిన అనుపమ, దర్శ్ చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నువ్వు ఆయన మీద ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు, తప్పు చేసింది నువ్వు మీ నాన్నగారు అని అనగానే స్టాప్ it, నువ్వు ఒక అనామకురాలివి, నీలా మా అమ్మ కూడా ఒక అనామకురాలే, కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉందో చూడు, మా అమ్మ పరిస్థితి ఎలా ఉందో చూడు, అక్కడే నీకు అర్థమైపోతుంది మీరు ఎంత తెలివిగల వాళ్ళు, మా అమ్మను మీరు ఎంత తెలివి తక్కువ దాన్ని చేసి ఆడుకుంటున్నారు, నన్ను మా నాన్నను జైలుకి పంపించేసి ఏదో మా అమ్మ మీద సానుభూతి చూపిస్తున్నట్లు తనని ఇంట్లో ఉంచుకున్నారు, ఎందుకో నాకు తెలియదు అనుకుంటున్నారా, ఫ్యూచర్లో తను మీకు అగేన్స్ట్గా రాకుండా ఉండాలని అంతేనా అని అనటంతో అది కాదని ఆవిడ ఏదో చెప్పబోతూ ఉంటే అమ్మ అని అన్నాడు పార్థ్. దాంతో ఆవిడ సైలెంట్ అవడంతో పార్థ్ వైపు చూసి, ఏరా ఆ రోజు నన్ను కొట్టావు కదా, అసలు నీకు నాకు ఏం సంబంధం ఉందని కొట్టావురా, అసలు మర్చిపోయాను, ఆగండి ఆగండి ఆగండి, దీనికంటే ముందు నేను కన్ఫర్మ్ చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, అసలు మీరు ఆన్యను ఎలా పట్టుకోగలిగారు, నాకు ప్రతిరోజు ఆలోచించి ఆలోచించి పిచ్చెక్కిపోతుంది, మీరు ఎలాగో చచ్చిపోయే వాళ్ళే కదా, చచ్చిపోయే ముందు ఎలా చేశారో చెప్పండి కదా అని అనటంతో పార్థ దర్శ వైపు కోపంగా చూస్తాడు. చూడన్నాయ్, నువ్వు చెప్పినా చస్తావు చెప్పకపోయినా చస్తావు, నువ్వు చావటం మాత్రం గ్యారంటీ, నేను ఎలాగో జైలుకు వెళ్ళడం గ్యారంటీ, కాబట్టి అదేదో నువ్వు చెప్పి చచ్చావనుకో కనీసం నాకు అక్కడ ప్రశాంతతనైనా ఉంటుంది. సరే ఈ ఒక్క ఫేవర్ చేసావనుకో, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను బాధ పెట్టారు కదా, ఈ ఒక్క ఫేవర్ చేస్తే ఇవన్నీ ఈక్వల్ అయిపోతాయని చెప్పడంతో పార్థ్ జరిగిందంతా చెప్పాడు. అది విన్న రఘునందన్ అనుపమ ఆన్య అయితే ఎందుకు పార్థ్ చెప్తున్నాడా అని భయపడిపోగా, ఓ my God, నువ్వు నిజంగా చాలా తెలివిగల వాడివేరా, తెలివిపరుడివే అన్నయ్య, నిజంగా హ్యాట్స్ ఆఫ్, నీ తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. జ్యువెలరీలో కూడా నువ్వేదో చిప్ పెడతావని నాకు కాస్త కూడా థాట్ లేకుండే, ఉన్నట్లయితే దాన్ని కూడా ఆ రోజు ఇక్కడే వదిలేసి మీకు నరకం చూపించేవాడిని, కానీ ఇది చెప్పినందుకు thank you so much, ఇప్పుడు నమ్ముతున్నాను నీకు నా మీద ప్రేమ ఉందని ఖచ్చితంగా నమ్ముతున్నాను అన్నయ్య అంటూ దీర్ఘాలు తీసుకుంటూ మాట్లాడి, కానీ సారీ అన్నయ్య, ఇప్పుడు నువ్వు నాకు హెల్ప్ చేసావు అలా అని నిన్ను వదిలేయలేను, ఎందుకంటే నీకు మీ నాన్న అంటే చాలా ఇష్టం, మీ నాన్న సంపాదిస్తున్న ఆస్తిలో భాగం ఉన్నప్పుడు ఆయన చేస్తున్న పాపంలో కూడా భాగం ఉండాలి కదా, కాబట్టి నేను చంపక తప్పడం లేదు, బట్ నేను చాలా మంచోడిని అన్నయ్య, ఎందుకో చెప్పాలా, ఫస్ట్ మీ నాన్నని చంపి నీకు పెయిన్ ఇచ్చే బదులు ఫస్ట్ నిన్నే చంపుతాను, అప్పుడు మీ వాళ్ళు ఎవరి చావు నువ్వు చూడాల్సిన అవసరం నీకు ఉండదు కదా అని అంటంతో ఆన్య ఒక అడుగు ముందుకు వేసి ప్లీజ్ దర్శ్ మమ్మల్ని వదిలేయి ప్లీజ్ అని అంది. దర్శ్ వాళ్ళ నాయనమ్మ కూడా మాట్లాడుతూ, ఒరే నీకు కావాల్సిన ఆస్తి కదా, వాళ్ళు నీ పేరు పైన మొత్తం ఆస్తి రాసిస్తాడు, ఇంకా మమ్మల్ని వదిలేసేరా, కావాలంటే నన్ను చంపు, కానీ అన్యం పుణ్యం తెలియని వీళ్ళని మాత్రం ఏం చెయ్యకని ఆవిడ అంటంతో, ఇప్పుడు మీరు నాకు ఆస్తి ఇచ్చినా సరే నేను జైలుకు వెళ్ళాల్సిందే, ఇన్ని సంవత్సరాలు నేను కోల్పోయిన జీవితాన్ని మీరు తిరిగి ఇవ్వలేరు, అంతేకాకుండా మీ స్థాయిలో నేను మా నాన్న ఎప్పటికీ రాలేం, రాకుండా మీరు ఆల్రెడీ చాలా పెద్ద పేరు తెచ్చుకున్నారు. కాబట్టి మీరు మీ మొత్తం ఆస్తిని నా పేరు మీదకి మార్చినా సరే నాకు ప్రశాంతత ఉండదు, సంతోషం ఉండదు, అంటిల్ అన్లెస్ మీరు చస్తే తప్ప అంటూ పార్థు వైపు గన్ను గురిపెట్టగానే ఆన్య భయంగా వెళ్ళి పార్థు ముందు నిల్చోగా అనుపమ వెళ్ళి రఘునందన్ ముందు నిల్చోతోనే అబ్బబ్బా మీ ఆడవాళ్ళు సెంటిమెంట్ ఫూల్స్ కదా, సరే మీ భర్తలను చంపను, ముందుగా వీడిని చంపుతానంటూ పారిష్ వైపు గన్ను గురిపెట్టడంతో అనుపమ కన్నా ముందే ఆన్య పారిష్ ముందుకు వెళ్ళి నిలబడి ప్లీజ్ తననేం చేయకు, కావాలంటే ఫస్ట్ నన్ను చంపు అని అంది ఏడుస్తూ. అరే నువ్వు సినిమాలు బాగా చూస్తావా, సినిమా ఫక్కీలో మాట్లాడుతున్నావు, అయినా అసలు నీకు వాడెవడో తెలుసా? అవును ఆ రోజు నేను వాడి గురించి మాట్లాడుతుంటే నువ్వు విన్నావా అని అనటంతో తను సైలెంట్ అయిపోగా, పర్వాలేదు మీ కోడలు చాలా మంచిది, మీ చిన్న కొడుకు మీ సొంత కొడుకు కాదని తెలిసినప్పటికీ అతని మీద ఎనలేని ప్రేమను చూపిస్తోంది, గ్రేట్ అని అనటంతో ఈసారి రఘునందన్ వాళ్ళ అమ్మ అనుపమ రఘునందన్ కూడా షాక్ అయ్యి ఆన్య వైపు చూడగా వాళ్ళని చూడలేక తలదించుకుంది ఆన్య. అరరే నేనే కనుక లేకపోయి ఉంటే మీ కుటుంబం అసలు ఎంత హ్యాపీగా ఉండేదో కదా. కోడలికి నిజం తెలిసినా కూడా తన చిన్న కొడుకుని సొంత తమ్ముళ్ళ చూసుకుంటుందని మీరందరూ ఎంత ఆనందపడేవాళ్ళో కదా. పోనీలేండి, ఇప్పుడు చనిపోయే ముందు అందరూ హ్యాపీగా ఉండండి సరేనా అంటూ పారిష్ వైపు గురి పెట్టేలోపు వెనకాల నుంచి ఒక బుల్లెట్ దూసుకుని వచ్చి దర్శ్ చేతిలో నుంచి ముందుకు వెళ్ళడంతో అమ్మా అంటూ గన్ను పడేసి కింద పడిపోవడంతో ఆన్య భయంగా పారిష్ దగ్గరికి వెళ్ళగా వెనుకకు తిరిగిన దర్శ్కు అక్కడ పని వాళ్ళ వేషాల్లో ఉన్న కొంతమంది తనకు గన్ గురిపెట్టి కనిపించడంతో వీళ్ళ వైపు తిరిగి కోపంగా చూస్తాడు. దాంతో పార్థ రెండు అడుగులు ముందుకు వేసి, ఒరే క్రిమినల్గా ఆలోచించే నీకే ఇన్ని తెలివితేటలుంటే నిజాయితీగా ఆలోచిస్తూ 10 మందికి సహాయం చేయాలనుకునే మాకెన్ని తెలివితేటలు ఉండాలిరా. వారం రోజులు బెయిల్ పైన బయటకు వచ్చి మమ్మల్ని చంపాలని డిసైడ్ అయిపోయావా? అయినా నీ పిచ్చి కానీ నువ్వు బయటకు వచ్చావని తెలుసు కూడా మేము ఇంత కూల్గా ఉంటావని ఎలా అనుకుంటున్నావు? నీ ప్లాన్స్ నీకుంటే మా ప్లాన్స్ మాకు కూడా ఉంటాయి కదా అని అంటూ ఉండగానే దర్శ్ను యూనిఫామ్ లేని పోలీసులు గట్టిగా పట్టుకోగా, నువ్వు రిలీజ్ అయ్యావని తెలిసాక మా ప్లాన్లో మేమున్నాం. డాడీ డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ని కలిసి ఫ్యామిలీకి ఉన్న థ్రెట్ను ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన కూడా తెలుసు కదా నాన్నకు కానీ ఫ్యామిలీకి కానీ ఏమన్నా అయితే దేశంలోని బిజినెస్ రంగమంతా అల్లకల్లోలం అయిపోతుందని. అందుకే నీకు తెలిసిన సెక్యూరిటీ కాకుండా తెలియని సెక్యూరిటీగా మొత్తం ఇంట్లో పని వాళ్ళందరినీ అరేంజ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పని వాళ్ళు ఎవరు పని వాళ్ళు కాదు, అందరూ హై పొజిషన్లో ఉన్న ఆఫీసర్స్ అంటూ వాళ్ళ వైపు చూసి thank you so much అని చెప్పడంతో welcome and Darshan తీసుకొని వెళ్తుంటే ఒక్క నిమిషం సార్ అంటూ ఆపి దర్శ్ దగ్గరికి వెళ్ళి, చూడు దర్శ్, ఇప్పటి వరకు నువ్వు మా నాన్న మీద వేసావి నిందలు, అందులో ఏ ఒక్కటి కూడా నిజం కాదు. ఆయనను ప్రజలు దేవుళ్ళ కొలచడం కాదు, ఆయన నిజంగానే దేవుడు. మీరు తన తండ్రిని కొడుకుని చంపాలనుకున్నా ఇప్పటికీ మిమ్మల్ని ఏం చేయకుండా వాళ్ళని కాపాడాలని అనుకుని కొడుకును దూరంగా పంపించారు. కానీ మిమ్మల్ని ఏం చేయలేదు. ఆయనకున్న పవర్ను డబ్బును యూజ్ చేసుంటే అసలు మీరిద్దరు ఈ పాటికే భూమి మీద ఉండేవాళ్ళే కాదు. మీ వల్ల తన కొడుకును దూరంగా పంపించి తను బాధపడుతూ మా అమ్మను బాధ పెట్టారే కానీ ఏ రోజు మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. మీరు తాతయ్యని చంపాలని చూసినప్పటికీ తాతయ్య చనిపోయినప్పుడు మిమ్మల్ని చూసి కూడా ఒక మాట అనలేదు. మీరు మమ్మల్ని చంపాలనుకుంటున్నారని తెలిసి కూడా మిమ్మల్ని ఇంట్లో ఉంచుకున్నారు. కనీసం మీలో మార్పు వస్తుందేమో అన్న ఆశతో. నిజంగా మా నాన్న తప్పే, ఆయన నమ్మకం తప్పే. పాముకు పాలు పోస్తే అది ఎన్ని సంవత్సరాలైనా విషమే చిమ్ముతుంది, కానీ పాలు పోసిన వాళ్ళకు గ్రాటిట్యూడ్ చూపించదు. అండ్ ఇంకొక విషయం, పరిస్థితులు అనేవి ప్రతి మనిషికి ఏదో ఒక విధంగా పరీక్ష పెడుతూనే ఉంటాయి. వాటిని గెలిచి మనము ఏ దారిలో వెళ్ళామో అనేది మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. అంతే తప్ప ఇంకొకరు మనల్ని ఏదో చేస్తారని అనుకోవడం నీ మూర్ఖత్వం. ఇంతవరకు నువ్వు మారుతావని ఏదో ఒక చిన్న ఆశ ఉండేది, కానీ ఈరోజు ఆ ఆశ కూడా చచ్చిపోయింది. గుడ్ బై ఫర్ ఎవర్ అని చెప్పడంతో పోలీసులు దర్శను తీసుకుని వెళ్ళారు. ఆ రోజు రఘునందన్ లాయర్కి ఫోన్ చేసి జరిగింది చెప్పగా, don't worry sir, మీ ఇంటికి వచ్చి అతని గొయ్యి అతనే తవ్వుకున్నాడు. నేను ఒకసారి జడ్జి గారితో మాట్లాడి రేపటి కోర్టుకు కేసు వచ్చేలా చేస్తారని అన్నారు. అలా మర్నాటికి కోర్టులో కేసు హీరింగ్కి వచ్చేలా చూశారు లాయర్. ముందు రోజు జరిగింది సీసీటీవీ ఫుటేజ్తో సహా క్లియర్గా జడ్జి ముందట సాక్ష్యాలు పెట్టడంతో దర్శ్ బ్రతికి ఉంటే ఆ ఫ్యామిలీకి నష్టం తప్పదని అతనికి ఉరిశిక్ష విధించాలని లాయర్ వాదించారు. అంతేకాకుండా మళ్ళీ సుప్రీంకోర్టుకు లేక రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఎక్కడ క్షమాభిక్ష కోరుకుంటాడో అని అతనికి యావజ్జీవ కారాగార శిక్షను విధించడమే కాకుండా అతన్ని తీహార్ జైలుకు పంపించమని, అతను లైఫ్లో తన వాళ్ళు ఎవరిని కలవకూడదని, చావు వరకు అక్కడే ఉండాలని కోర్టు తీర్పిచ్చారు. ఆ తీర్పు విన్న లక్ష్మి గారికి చాలా బాధ వేయగా మిగిలిన కుటుంబ సభ్యులు ఆవిడని ఓదార్చారు. అలా ఆ రోజు ఇంటికి చేరుకున్న అందరికీ మనసులో ఒకవైపు బాధగా ఉన్న దర్శలో మార్పు రాదని అర్థం చేసుకున్నారు. ఈ విషయం వాళ్ళ లాయర్ ద్వారా తెలిసిన రామానందన్కు హార్ట్అటాక్ రాగా అతన్ని హాస్పిటల్ తరలించేలోపే చనిపోయాడు. ఆ విషయం తెలుసుకున్న రఘునందన్ కుటుంబం మొత్తం లక్ష్మీ హాస్పిటల్కి చేరుకున్నారు. అలా రామనందన్కి పోస్ట్ మార్టం చేసి బాడీని రఘునందన్ ఫ్యామిలీకి అప్పగించగా దర్శ్ తరపు లాయర్ తండ్రి మరణాన్ని కోర్టుకు తెలియజేసి ఆయనకు తలకొరివి పెట్టడానికి తన క్లయింట్ను రిలీజ్ చేయమని కోర్టుకు రిక్వెస్ట్ పెట్టడంతో హై సెక్యూరిటీ మధ్య దర్శను రిలీజ్ చేసి అతని తండ్రి పార్థివ దేహానికి దహన సంస్కారాలు చేసే చోటికి తీసుకుని వెళ్ళగా తండ్రిని అలా చూసిన దర్శకు కాస్త కూడా బాధ కలగకపోవటం, కళ్ళలో కనీసం ఒక చుక్క నీటి బొట్టు కూడా రాకపోవడం, అసలు ఎవరో చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లుగా తన బాడీ లాంగ్వేజ్ ఉండడం చూసి అతని చూపు అసలు తండ్రి బాడీపై కాస్త కూడా లేకపోవడం గమనించిన రఘునందన్ గారైతే తన కోపాన్ని ఆపుకోలేక దర్శ్ దగ్గరికి వెళ్ళి అటు ఇటు రెండు చెంపలు వాయిస్తూ, వాడిదంతా చేసింది నీకోసమే కదా, నీ భవిష్యత్తు బాగుండాలనే కదా వాడు పరితపించిపోయాడు. నువ్వు చెడుగా మారడానికి కారణం కూడా నువ్వు బాగుండాలనే ఉద్దేశంతోనే. కానీ తండ్రి చనిపోయినా కూడా కాస్త బాధపడని నిన్ను చూస్తుంటే వాడు చనిపోయిందే నయమనిపిస్తోంది. బ్రతుకుంటే ఇలాంటి కొడుకు కోసమా ఇన్ని రోజులు ఇన్ని అవమానాలు పడుతూ ఇంత క్షోభ అనుభవించానని ప్రతి క్షణం చచ్చిపోయేవాడంటూ దర్శను కొడుతూ ఉంటే పోలీసులు ఆయనకు అడ్డొచ్చేశారు. Please sir, please control yourself అంటూ రఘునందన్ గారిని దూరంగా జరపగా అనుపమ వెళ్ళి అక్కడంతా మీడియా ఉంది, ఇప్పుడు ఎలాంటి చోట మన కుటుంబం పరువు తీయడం కరెక్ట్ కాదు, చూడండి అందరూ మనల్ని చూస్తున్నారు, రికార్డ్ చేస్తున్నారు, వాళ్ళెవరికి ఇప్పటి వరకు మన ఇంట్లో జరిగిన విషయం తెలియకుండా కవర్ చేస్తూ వచ్చాం, ఇప్పుడు కనుక మీరు ఏదైనా చేస్తే అందరికీ అనుమానం వస్తుందని అనటంతో సైలెంట్ అయ్యారు ఆయన. అలా దర్శతో దహన సంస్కారాలన్నీ జరిపించిన తర్వాత దర్శను మళ్ళీ పోలీసులు తీసుకొని వెళ్తుంటే రఘునందన్ను చూసి మళ్ళీ నన్ను ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అంటూ పిలవకండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అలా దర్శ్ వాళ్ళు వెళ్ళగా రఘునందన్ గారితో మీడియా మాట్లాడుతూ, మీ తమ్ముడు జైల్లో ఎందుకున్నాడు, మీ తమ్ముడి కొడుకు చుట్టూ పోలీసులు ఎందుకున్నారు, అసలు ఏమైంది అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉండగా తండ్రిని పక్కకు జరిపి పార్థ్ మైక్ ముందు నిలబడి మీడియా వారితో ఇలా మాట్లాడుతూ, క్షమించండి, మా నాన్న ఇప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉండడం వల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది. ప్రస్తుతం మా కుటుంబానికి ఎమోషనల్ సపోర్ట్ చాలా అవసరం. అలాగే మా ప్రైవసీని మీరు గౌరవిస్తారని అనుకుంటున్నాను. మా బాబాయ్ అలాగే దర్శ్ వాళ్ళు లండన్లో ఉన్నప్పుడు అక్కడ ఏదో జరిగిన చిన్న తప్పిదం వల్ల వాళ్ళు జైలుకు వెళ్లాల్సి వచ్చింది, అంతే తప్పించి ఇంకా మీరు అనుకోవడానికి ఏం లేదనటంతో ఒక రిపోర్టర్ మాట్లాడుతూ, సార్ మీ ఫ్యామిలీకి మీ బాబాయ్ గారి ఫ్యామిలీకి మధ్య ఏవో ఆస్తి గొడవలు ఉన్నాయని విన్నాము, ఆ కక్షల వల్లనే మీరే స్వయంగా వాళ్ళని జైల్లో పెట్టించారని అంటున్నారు అని అనటంతో అలా మాట్లాడిన రిపోర్టర్ వైపు చూస్తూ మీరు ఏ ఛానల్ అని అడిగిన ఆయన గంభీరంగా అడిగితే పార్థ్ అడిగిన ఒకే ఒక ప్రశ్నతో మీడియా మొత్తం సైలెంట్ అయిపోగా, మా బాబాయ్ దహన సంస్కారాలను మీరు న్యూస్లో టెలికాస్ట్ చేస్తామంటే చేయండి, కాదనడం లేదు, కానీ లేదు కాదు అంటూ మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా రాస్తే మాత్రం ఊరుకోనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగా, మీది ఏ ఛానల్ అని అడిగిన పార్థ్ అడిగిన వ్యక్తి అక్కడ ఉన్న అందరితో మాట్లాడుతూ, చూసారా అతనికి ఎంత పొగరో, మీడియాతో ఎలా మాట్లాడుతున్నాడో, మనం ఇతని గురించి మీడియాలో వెయ్యాలి, మీరంతా నాకు సపోర్ట్గా నిలబడాలి అని అడగ్గా, ఎందుకు బ్రతికి ఉండాలనుకుంటున్నావా లేదా నీ కుటుంబాన్ని పోషించాలనుకుంటే వీళ్ళ జోలికి వెళ్ళకపోవడమే మేలు, అయినా అన్ని ఫ్యామిలీలలో ఉండే గొడవలే, ముందే బాగా బలిసినోళ్ళు కాబట్టి వాళ్ళ గురించి మనం టెలికాస్ట్ చేయకుండా ఉన్నదే బెటర్, కాబట్టి ఈ దహన సంస్కారాలు మాత్రం టెలికాస్ట్ చేద్దాం అంతే, నేను మాత్రం మీకు సపోర్ట్గా నిలవను అని మరొకరు అనటంతో ఇంకా వీళ్ళ కుటుంబానికి సంబంధించిన విషయాన్ని ఎక్కడా రివీల్ చేయకుండా దహన సంస్కారాలను మాత్రమే టెలికాస్ట్ చేస్తాము అని అనుకున్నారు అందరూ మీడియా వాళ్ళు. ఇంటికి రావడంతోనే రఘునందన్ తల్లిని పట్టుకొని, అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది, ఏది జరగకూడదని ఇన్ని సంవత్సరాల నుంచి సంయమనం పాటించాను, ఓపికగా ఉన్నాను, అదంతా జరిగిపోయిందని ఏడవడంతో ఆవిడ కొడుకుని హత్తుకుని ఏడుస్తూ, ఏం చేద్దాం నాన్న, మన తలరాత ఇలా రాసిపెట్టుంది, భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు కదా, అందరికీ అన్నీ ఇస్తే మనము పూజించమని ఆయనకు భయం, అందుకే ప్రతి ఒక్క కుటుంబంలో ఏదో ఒక బాధ పెడతాడు, ఆ బాధ వల్ల ఆయనను ఎవరూ మర్చిపోకుండా ఉంటారని ఆయన ఆలోచన. అయినా జరిగిన దాన్ని మనం మార్చలేము కాబట్టి దీనికి నిన్ను నువ్వు బాధ్యుని చేసుకుని బాధపడకు, నువ్వు అన్నట్లు వాడు ఇప్పుడు చచ్చి బ్రతికిపోయాడు, లేదా ఇలాంటి కొడుకును కన్నానని తెలిస్తే ప్రతిరోజు బ్రతుకుతూ చచ్చేవాడు, కన్న తండ్రి చనిపోయాడని తెలిసినా కూడా ఒక నీటి బొట్టు కార్చని వాడు ఒక కొడుకేనా అంటూ కొడుకును ఓదార్చగా అనుపమ, ఆన్య లక్ష్మి గారిని ఓదార్చారు. ఒకవైపు భర్తను మరొక వైపు కొడుకును కోల్పోయిన ఆవిడను చూసిన ఆ ఇంట్లో అందరికీ అనుభవించలేనంత బాధ అనిపించగా ఆవిడను తల్లితో సమానంగా చూసుకోవాలని పార్థ్ పారుష్ డిసైడ్ అయ్యారు. అలా 11 రోజులు రఘునందన్ తమ్ముడికి జరపవలసిన కార్యక్రమాలన్నీ పార్థ ద్వారా జరిపించారు. ఆ 11 రోజులు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి చాలామంది వస్తూ వెళ్తూ ఉన్నారు. 15 రోజుల తర్వాత హరికృష్ణ కుటుంబంతో సహా వాళ్ళను పలకరించడానికి వచ్చి ఆన్యను దీప్తి చాలా మిస్ అవుతుందని ఒక 3 రోజులు సాయి దీప్తి అక్కడే ఉంటారని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా సాయి దీప్తి అక్కడ ఒక 3 రోజులు ఉండి తిరిగి వెళ్ళిపోయారు. కాలం ఎవరి కోసం ఆగదన్నట్లుగా అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. చూస్తూ ఉండగానే ఆన్య 5వ నెలలో అడుగుపెట్టింది. అప్పటికే తనకు లండన్ వెళ్ళడానికి వీసా కూడా రెడీ చేసి పెట్టారు రఘునందన్. 5వ నెలలో అడుగుపెట్టినప్పటి నుంచి ఆన్య యూట్యూబ్లో సీమంతం వీడియోలు చూడటం గమనించిన పార్థ్ తల్లికి అదే విషయం చెప్పగా, నేను ఒకసారి మీ నాన్నతో మాట్లాడతాను అని చెప్పి ఆ విషయం భర్తతో మాట్లాడుతూ కడుపుతో ఉన్న ప్రతి ఒక్కరికి సీమంతం చేసుకోవాలని చాలా ఆశగా ఉంటుందండి. మన పరిస్థితుల వల్ల మనం అమ్మాయి ఆనందాన్ని ఆపడం కరెక్ట్ కాదు కదా. తను హ్యాపీగా ఉంటేనే తన కడుపులో ఉన్న బేబీలు కూడా హెల్తీగా ఉంటారు. సో మనం తన గురించి ఆలోచించాలని అనటంతో తమ్ముడు పోయిన బాధలో ఉన్నా సరే కొడుకు కోడలి ఆనందం కోసం సరే సీమంతం చేద్దామని అన్నారాయన. అదే విషయాన్ని ఆనందంగా కొడుకుకి కోడలికి చెప్పగా, అత్తయ్య మీరేమనుకునంటే నేను ఒక మాట అడగాల అని అనటంతో చెప్పు తల్లి అని ఆవిడ అనగానే, నాకు సీమంతం చేసుకోవాలనుంది కానీ పెద్దగా చేసుకోవాలని లేదు. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితుల్లో జస్ట్ మన కుటుంబ సభ్యులు అలాగే దగ్గర బంధువులైతే చాలు, బయట వాళ్ళు ఎవరూ అవసరం లేదు ప్లీజ్ అని అనటంతో ఆన్య నుదుటను ముద్దు పెట్టుకొని, నీలాంటి కోడలు దొరకడం నిజంగా మా అదృష్టం తల్లి. అసలు మీ మామయ్య గారు ఇంకా మనిషి అవ్వలేకపోతున్నారు. ఇప్పుడు ఏదో నీ సంతోషం కోసం సీమంతం చేద్దామని అన్నారు కానీ ఆయన ఆలోచన మొత్తం మా రామ చుట్టూనే తిరుగుతూ ఉంది. దేవుడి దయ వల్ల నీకు త్వరగా డెలివరీ అయ్యి నా మనవరాళ్ళు మనవళ్ళు వచ్చేస్తే అప్పుడు ఆయన నార్మల్ అవుతారేమో అన్నారు ఆవిడ. అలా ఇంట్లో వాళ్ళ మట్టుకు ఆన్యకు సీమంతం జరిపించగా సీమంతానికి వచ్చిన దీప్తి కూడా తను కన్సీవ్ అయిన గుడ్ న్యూస్ చెప్పడంతో రెండు కుటుంబాల్లో ఆనందాలు వెల్లివిరిశాయి. అలా ఆన్య సీమంతం కుటుంబ సభ్యుల మధ్య జరపగానే పార్థ్ ఆన్య అనుపమను లండన్కి వెళ్ళమని రఘునందన్ చెప్పారు. కానీ ప్రస్తుతానికి తన మామయ్య ఉన్న పరిస్థితుల్లో అత్తయ్య అవసరం ఆయనకు చాలా ఉందని అర్థం చేసుకున్న ఆన్య ఆయన దగ్గరికి వెళ్ళి, మామయ్య నాకు ఇప్పుడే డెలివరీకి వెళ్ళాలని లేదు, డెలివరీకి ఇంకా 4th మంతే కదా ఉంది, నేను కావాలంటే 7th మంత్లో వెళ్తాను, ప్లీజ్ నన్ను ఇప్పుడే పంపించొద్దు. ఇక్కడ ఉంటే పారుష్తో పాటు నేను కూడా చదువుకుంటున్నాను కాబట్టి నాకు మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది, అక్కడికి వెళ్తే చేయడానికి పనులు కూడా ఏముండవు, అందుకే నేను ఇక్కడే ఉంటాను, 7th month ఎండింగ్లో వెళ్తాను, ప్లీజ్ నన్ను ఇప్పుడే పంపించొద్దని అనటంతో తన హెల్త్ గురించి అయినా ఆయన తనను కన్విన్స్ చేయాలని చూసినప్పటికీ, లేదు మామయ్య నేను ఇక్కడే ఉంటాను ప్లీజ్ అని చెప్పగా, సరే నాన్న నీ ఇష్టం మరి అని అన్నారు ఆయన. భర్త కొడుకు జ్ఞాపకాల నుంచి బయటికి రావడం కోసం తను తీర్థయాత్రలకు వెళ్తానని చెప్పి తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు లక్ష్మి. అలా ఆన్య 7వ నెల చివరి వరకు కూడా అక్కడే ఉంది. అలా 7వ నెల చివరి వారంలో ఆన్య వాళ్ళు లండన్ వెళ్ళటానికి సిద్ధపడగా అత్తయ్య మామయ్య గారిని కూడా తీసుకుని వెళ్దాం, ఇంకా మామయ్య గారు నార్మల్ కాలేదని అనుపమతో ఆన్య అనగానే, మనందరం వెళ్తే పారుష్ ఒక్కడే అవుతాడు నాన్న, అంతేకాకుండా అమ్మమ్మ కూడా ఒక్కరే ఉన్నారు కదా, కనీసం లక్ష్మీ పిన్ని ఉన్నా కూడా బాగుండేది. ఇప్పుడు పిన్ని కూడా లేదు. మామయ్య గారిని కూడా మనం తీసుకుని వెళ్తే వాళ్ళని చూసుకోవడానికి ఎవరూ ఉండరు కదా నాన్న. ఆయన మీ మామయ్య 2 నెలలు ఆఫీస్ వదిలిపెట్టి రావాలి అంటే ఆయనకు కూడా చాలా కష్టం. ఇప్పుడు పార్థ లేని పొజిషన్ని కూడా ఆయనే భర్తీ చేయాలి కదా అన్నారు. అయినా నాకు తెలిసి నీకు 9th month పడగానే డెలివరీ అవుతుంది. డెలివరీ అప్పుడు మామయ్య, పారుష్, అమ్మమ్మ అక్కడికి వస్తారు. డెలివరీ అయ్యాక వెంటనే తిరిగి వచ్చేద్దాం సరేనా అని అనటంతో, అసలు అక్కడి వరకు వెళ్ళడం ఎందుకు, డెలివరీ ఇక్కడే చేసుకోవచ్చు కదా అని అడిగింది ఆన్య. మళ్ళీ మొదటికే వచ్చావా నాన్న అంటూ తనకి ఇక్కడ డెలివరీ జరిగితే వచ్చే కాంప్లికేషన్స్ అలాగే ప్రోస్ అండ్ కాన్స్ వివరించి తన డెలివరీ కోసం లండన్కు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఉన్న ఒక మంత్ తనకు చాలా కష్టంగా గడిచింది. అక్కడ ఉన్నన్ని రోజులు ప్రతిరోజు పారుష్కి ఫోన్ చేసి వీడియో కాల్లో ఒక గంట సేపు మాట్లాడటం, తర్వాత దీప్తితో 1 అవర్ మాట్లాడడం, సాయంత్రం అనుపమ పార్థతో 1 అవర్ వాకింగ్కి వెళ్ళడం ఆన్యకు డైలీ రొటీన్గా మారిపోయింది. చూస్తూ ఉండగానే ఆన్య 9వ నెలలోకి అడుగుపెట్టింది. చెకప్ కోసం వెళ్ళిన ఆన్యను చూసిన డాక్టర్ తనను చెకప్ చేసి, మనం ఇంకా ఎక్కువ రోజులు డెలివరీని ఆపలేము, 2 or 3 డేస్లో ఖచ్చితంగా డెలివరీ అవుతుంది, నాకు తెలిసి నార్మల్ డెలివరీ అయిపోతుందని చెప్పగా, కానీ ఇప్పుడే 9th month పడింది కదా, మరి బేబీస్ వెయిట్ ఓకేనా అని అడిగారు అనుపమ. యా యా, తను చాలా హెల్తీగా ఉంది, అసలు మీరు దేని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పడంతో అనుపమ ఆ విషయం భర్తకు ఫోన్ చేసి చెప్పగా ఆయన తల్లి పారుష్తో కలిసి మర్నాడే లండన్ చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళిన రోజే ఆన్యను హాస్పిటల్లో జాయిన్ చేయగా డాక్టర్ పెయిన్స్ ఇంజెక్ట్ చేయడంతో ఆన్యకు నెమ్మదిగా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తనకు బ్లీడింగ్ అవ్వడం స్టార్ట్ అవ్వడంతో తనను లేబర్ రూమ్కి తీసుకుని వెళ్తూ ఉంటే భయంతో పార్థని తనతో రమ్మని చెప్పగా పార్థ్ డాక్టర్స్ని నేను కూడా లేబర్ రూమ్కి రావచ్చా అని రిక్వెస్ట్ చేయగా డాక్టర్స్ కూడా పార్థ్ని అలౌ చేయడంతో పార్థ్ కూడా లేబర్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అలా మరొక గంట సేపు నొప్పులతో అల్లాడిపోయింది ఆన్య. తనను చూస్తున్న పార్థుకు తన తల్లిపైన భార్యపైన గౌరవం రెట్టింపు అయిపోయింది. పిల్లలను కనడానికి ఆడవాళ్ళు ఎంత రిస్క్ చేస్తారో అప్పుడు అర్థమవక ఆడవాళ్ళందరికీ మనసులోనే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకున్నాడు పార్థ్. సరిగ్గా గంట తర్వాత డాక్టర్ మొదటి బేబీని బయటకు తీసి పార్థ్ చేతిలో పెడుతూ congratulations, you are blessed with a baby boy అని చెప్పడంతో కొడుకుని చూసుకుని చేతుల్లోకి ఆనందంగా తీసుకొని మురిసిపోతూ బయటకు వెళ్ళి తల్లి తండ్రి చేతిలో కొడుకుని పెట్టి it's boy అని చెప్పి లోపలికి వచ్చేలోపు మరొక బాబుని అతని చేతిలో పెడుతూ కంగ్రాచులేషన్స్, సెకండ్ టైం బాబు పుట్టాడు అని డాక్టర్ అనగానే ఆన్య వైపు బాధగా చూస్తూ ఇద్దరూ మీసాలేనా అని అడగడంతో అంత నొప్పులలో కూడా చిన్నగా నవ్వింది ఆన్య. కథ కొనసాగుతుంది. మరి పార్థ్ ఆన్యల ఈ సంతోషాలు కలకాలం కలిసే ఉంటాయా లేక మళ్ళీ ఏమైనా ఆపద రానుందా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. Thank you so much for watching.